Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేకుంటే థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా, తన మనసులో ఫస్ట్ ప్లేస్ అనేది ఎవరికి ఉందనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో రీడింగ్లోకి వెళ్దాము. మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేకుంటే థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా? అసలు వాళ్ళ మనసులో మీకు ఫస్ట్ వాల్యూ ఇవ్వాలి అని ఉందా? దీనికి సంబంధించింది చూద్దాం మనం. ఒకసారి షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. అండ్ డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము. Seven of Cups, the World, Page of Swords, Page of Wands, Queen of Wands, Page of Pentacles, Ten of Pentacles, Two of Wands, Two of Wands, the Fool, Knight of Swords, Knight of Pentacles, The Justice, the Emperor, Seven of Pentacles, Five of Cups, King of Swords. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇస్తున్నారా లేదా థర్డ్ పార్టీకి ఇస్తున్నారా అంటే, మీ పార్ట్నరు మెయిన్ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అంటే మీకు చెప్పడం ఏంటంటే మీకే ఇంపార్టెన్స్ ఇస్తున్నామని, పాస్ట్లో కూడా మీ లైఫ్లో మీరు మాత్రమే తనకి ఇంపార్టెంట్, మీ తర్వాతే ఎవరైనా అన్న విధంగానే మీ వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వాళ్ళ మాటలు కానివ్వండి, వాళ్ళు మీతో చెప్పడం కానీ జరిగి ఉంటుంది. బట్ వాళ్ళు నిజంగానే అంత ఇంపార్టెన్స్ మీకు ఇచ్చారా అంటే మీకు ఇవ్వలేదు. అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో ఉన్నంత ఇంపార్టెన్స్ అనేది వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా మీకు అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. థర్డ్ పార్టీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చారు. బట్ వాళ్ళ మనసులో ఏంటంటే పైకి వాళ్ళ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది వాళ్ళ థర్డ్ పార్టీకి ఇచ్చిన వాళ్ళ మనసులో ఫస్ట్ ప్రిఫరెన్స్ కానీ ఆ వాల్యూ కానివ్వండి థర్డ్ పార్టీ కన్నా మీకే ఎక్కువ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే వాళ్ళు మీరు అర్థం చేసుకోగలుగుతారు. అండ్ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే ఉన్నారనమాట. సో వాళ్ళు ఏంటంటే వీళ్ళని మ్యానిపులేట్ చేయడము, వీళ్ళని తక్కువ చేసి చూడడము, ఇలా చేయడం వలన వీళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, బలవంతంగా ఇవ్వాల్సి వస్తుంది తప్ప వాళ్ళు 100% జెన్యున్గా వాళ్ళంతట వాళ్ళు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం లేదు. వాళ్ళ మనసులో ఏంటంటే మీరు చూపించిన కేరింగ్ కానీ, మీరు చూపించిన ఎఫెక్షన్ కానీ వాళ్ళ లైఫ్లో ఎవ్వరు ఇవ్వలేదు. అండ్ అందుకని మీకు వాల్యూ ఇవ్వాలని ఉన్న పైకి చాలాసార్లు మీకు నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఇస్తాను, ఫస్ట్ నువ్వే నాకు అని చెప్పినా కూడా వాళ్ళ లైఫ్లో జరిగేది మాత్రం వేరేనే ఉంది. ఆ ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇచ్చేలాగైతే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ జరగలేదు, మీ లైఫ్లో కూడా జరగలేదు. అంటే వాళ్ళు చెప్పే మాటల్లో ఉన్నంత, చెప్పిన మాటల్లో ఉన్న క్లారిటీ అనేది ఆ లైఫ్లో చూపించడంలో వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు. అంటే మాటల్లోనే ఉంది తప్ప అది ఎప్పుడు చేతల్లో అనేది ప్రూవ్ చేసుకోలేకపోయారు వాళ్ళు. ఎప్పుడైతే వాళ్ళు థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలా, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు థర్డ్ పార్టీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారు. బట్ మనసులో మీకు ఇస్తున్నారంటే మీ వాల్యూ కూడా అంతే ఎక్కువ ఉంది తనకి. బట్ వాళ్ళు ఏంటంటే అటు వాళ్ళని మేనేజ్ చేసుకోవడం అంటే చాలా కష్టం. వాళ్ళ వలన వీళ్ళకి డామినేటింగ్ నేచర్ ఉన్న పర్సన్సే కాబట్టి వాళ్ళని వీళ్ళు ఏం చేయలేని సిచ్యువేషన్. వాళ్ళని మ్యానిపులేట్ చేయలేరు, వాళ్ళకి సర్ది చెప్పే ఉద్దేశం కానీ ఏదీ లేదు. అంటే వాళ్ళు అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కూడా కాదనమాట థర్డ్ పార్టీ పర్సన్స్. బట్ మీరు కోపంగా ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీరు ఎర్త్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సన్. అంటే కొంచెం ఓపిక, పేషెన్సీ అని అర్థం చేసుకో, అంటే తొందరగా జడ్జ్ చేయడం కానీ, తొందరగా వాళ్ళని రాంగ్‌గా చూడడం కానీ, నెగెటివ్ థింకింగ్ అనేది చాలా తక్కువ ఉంటదనమాట మీలో. బట్ వాళ్ళ పార్ట్నర్ అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, అది ఆపోజిట్ జెండర్ అయినా, లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా, ఎవరైనా కూడా వాళ్ళకి ఫైర్ ఎలిమెంట్ అనమాట. వీళ్ళే డామినేటింగ్ ఉన్న నేచర్ ఉన్న పర్సన్స్. ఎలా అంటే వీళ్ళు ఏం చెప్పినా జరగాలి, వీళ్ళు చెప్పినట్టే వినాలి. అది ఎవరిది ఎక్కడ ఉంటదంటే అది మీ లైఫ్‌లోనే ఉంటది. మీతో మాత్రమే వాళ్ళు అలా ఉండగలుగుతారు. వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది మీ దగ్గరే చూపించుకుంటారు. బట్ వాళ్ళ లైఫ్‌లో థర్డ్ పార్టీ దగ్గర ఇవేమి చెల్లవనమాట వాళ్ళకి. సో, అక్కడ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, అక్కడ కోపం కానివ్వండి, అది కూడా మీ దగ్గరే చూపించుకుంటారు. వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే వాళ్ళకున్న ఫీలింగ్స్ ఏంటంటే మెయిన్ వచ్చేసి ఈగో అండ్ యాటిట్యూడ్ అండ్ కోపం ఏదైతే ఉందో వాళ్ళు ఎక్కడొక చోట చూపించేసేయాలి. చూపిస్తే కానీ వాళ్ళలో ఉన్న ఆ ఫ్రస్ట్రేషన్ కానీ, ఆ కోపం కానీ బయటకొచ్చేయదు. సో, వాళ్ళకి అక్కడ చూపించే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఫైర్ ఎలిమెంట్, ఎయిర్ ఎలిమెంట్‌కి సంబంధించిన పర్సనే కాబట్టి వీళ్ళు ఒక మాట అంటే 100 మాటలు అనడమో, లేకపోతే వీళ్ళే డామినేట్ చేసే పర్సన్స్, ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్సే. సో, వీళ్ళే చచ్చినట్టు వాళ్ళ మాట వినే పర్సన్స్ అనమాట. సో, అలాంటి పర్సన్ దగ్గర వాళ్ళ ఫ్రస్ట్రేషన్ కానీ, వాళ్ళకి నచ్చినట్టు కానీ ఉండాలి అంటే అది ఓన్లీ మీ దగ్గర మాత్రమే. ఎందుకంటే మీరు ఎర్త్ ఎలిమెంట్‌కి సంబంధించి అంటే మీకు వాళ్ళంటే చాలా ఇష్టమే కాకుండా వాళ్ళంటే పిచ్చి కూడా అనమాట. అంటే అంత ఎడిక్ట్ అయిపోయారు మీరు వాళ్ళకి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి తెలుసు, మీరు వాళ్ళని ఎలా ఉన్నా, వాళ్ళలో మిస్టేక్స్ ఉన్నా, మిస్టేక్స్ లేకపోయినా, వాళ్ళతో మీతో ప్రేమగా ఉన్నా, ప్రేమగా లేకపోయినా, వాళ్ళు మీతో మంచిగా మాట్లాడినా, మంచిగా కోపంగా మాట్లాడినా, ఎలా ఉన్నా కూడా, ఎలా వాళ్ళు మీ లైఫ్‌లోకి వచ్చినాక, అంటే మీరు వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళినాక, వన్స్ మీరు వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళినాక, వాళ్ళు కావాలి అనుకున్నాక, మీరు చెడ్డవాళ్ళైనా వాళ్ళకు ఓకే, మంచి వాళ్ళైనా ఓకే, మీరు తిట్టినా, కొట్టినా, ఏం చేసినా వీళ్ళే కావాలి అనుకున్న విధంగానే వాళ్ళు ఉన్నారు తప్ప, సో వీళ్ళు ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు, వీళ్ళు ఎప్పుడు నన్ను తిడుతూ ఉంటారు, ఎప్పుడు నన్ను బ్లేమింగ్ చేయడమో, నా వల్ల నెగిటివ్‌నెస్ జరుగుతుందనో, నా వల్ల ప్రాబ్లమ్స్ అనో, వీళ్ళు ఎప్పుడు నాతో అంటూ ఉంటారు కదా, ఎందుకు ఇలాంటిది నాకు రెస్పెక్ట్ లేని చోట, నాకు వాల్యూ లేని చోట నేను ఎందుకు ఉండాలి అని. కానీ వాళ్ళు కూడా మీకులాగా ఈగో అండ్ అంటే మీరు కూడా వాళ్ళకిలాగా ఈగో అండ్ యాటిట్యూడ్ గురించి ఆలోచించుకుంటూ, సో నేను చేసిన దాంతో పోలిస్తే, నేను చూపించిన ప్రేమతో పోలిస్తే వాళ్ళు చూపించింది నథింగ్ అని మీకు తెలుసు. అయినా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళ ప్రేమని కానీ, వాళ్ళ వాల్యూని కానీ ఎప్పుడు కూడా తక్కువ చేసి అనేది చూడలేదు మీరు. ఎలా ఉన్నా నేను కావాలి, నేను కావాలనుకున్నాను కాబట్టి మంచిగా ఉన్నప్పుడు చేపట్టేసుకుని, గొడవలు జరిగాయనో, ప్రాబ్లమ్స్ వచ్చాయనో, ఒకళ్ళొకళ్ళు అనుకోవడం వల్ల వదిలేయాలని అయితే మీరు ఎప్పుడు మీరు వాళ్ళ లైఫ్‌లోకి ఎంట్రీ అయితే ఇవ్వలేదు. ఆ ఉద్దేశంతో అయితే ఇవ్వలేదు. బట్ వీళ్ళేందంటే అటు ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పార్టీకి చెప్పుకోలేరు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకొచ్చి మీ మీద చూపిస్తారు. అక్కడున్న కోపం అంతా తీసుకొచ్చి మీ దగ్గరే ఉంటది. ఏం చేయలేక అక్కడ వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఓకే, మనకంటూ ఏదైనా చేయడానికి ఒక ఆప్షన్ ఉంది కదా ఇక్కడ మీరు అని చెప్పి మీ దగ్గర చూపిస్తా ఉంటారనమాట. కానీ వాళ్ళు అక్కడ నాకు అంత ప్రేమ, ఎఫెక్షన్ లేదు కాబట్టి నేను వీళ్ళ దగ్గర దొరుకుతుంది కాబట్టి వీళ్ళతో నేను ఆ ప్రేమ, ఎఫెక్షన్ని, నా కోపాన్ని, నా బాధని, నా ఈగోని, యాటిట్యూడ్ని తగ్గించుకోవాలని అయితే వీళ్ళు ఎప్పుడూ చూడలేదు. మీరు ఇచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఎప్పుడూ రెడీగా లేరనమాట. ఏంటంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ విషయాలు కానివ్వండి, వీళ్ళకి సంబంధించినవి ఎక్కువగా హైడ్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా మీకు వాళ్ళలో ఏదైతే పాజిటివ్‌నెస్ ఉందో ఆ పాజిటివ్‌నెస్ ఎప్పుడు కూడా ఓకే, వాళ్ళకి మీ మీద ఉన్న ప్రేమ కానివ్వండి, మీ మీద ఉన్న ఎఫెక్షన్ కానివ్వండి, మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ కానీ ఎప్పుడూ ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు హైడ్ చేసుకుంటారు ఎప్పుడు కూడా వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ కూడా. వాళ్ళు ఏంటంటే ఎక్కడ తక్కువైపోతామో, ఎక్కడ చులకనైపోతామో, ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడు వీళ్ళు గ్రేట్‌గానే ఫీల్ అవుతారు. ఎలా గ్రేట్‌గా ఫీల్ అవుతారంటే వీళ్ళ దృష్టిలో ఇంకా వేరే ఏంటంటే మనమే గొప్ప, మనకన్నా ఎవ్వరు గొప్ప కాదు. సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటా ఉంటారు. సెల్ఫిష్‌గా ఉండే పర్సన్స్ వీళ్ళు. సో దానివల్ల ఏంటంటే ఎవరైనా వీళ్ళ ఆపోజిట్ పర్సన్స్ ఎవరైనా ఏమన్నా అంటే ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి ఇచ్చే ఇంపార్టెన్స్‌లో మీకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదా, ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే, అంటే పైకి మీకు చూపించేది ఒకటి ఉంది, కానీ వాళ్ళ మనసులో వేరే ఉంది. వాళ్ళ మనసులో ఏంటంటే తెలుసు వాళ్ళకి, మీరు కాబట్టే వాళ్ళ లైఫ్‌లో ఉన్నారు, మీరు కాబట్టే వాళ్ళ లైఫ్‌లో అన్ని భరించారు అని వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు అది యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళకి ఆ ఇగో అండ్ యాటిట్యూడ్ ఎందుకు వస్తుంది అంటే మెయిన్ because of వాళ్ళకి తెలుసు మీ వీక్‌నెస్ ఏంటంటే వాళ్ళే అన్నమాట. వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి ఏం జరిగినా, ఏమైనా చచ్చిపోయినా కూడా వీళ్ళ కోసమే బతుకుతారు అన్న ఫీలింగ్ అనమాట. సో అది వాళ్ళకి తెలుసు కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీ దగ్గర వాళ్ళ వీక్‌నెస్‌ని బయట పెట్టుకోరు. వాళ్ళ ఎప్పుడు కూడా ఏదో ఒకటి మీ మీద ఏదో ఒకటి అనేయడము, ఆ ఫ్రస్ట్రేషన్ తీసుకొచ్చి ఇక్కడ అనడం, ఈ ఫ్రస్ట్రేషన్ అక్కడ ఫ్రస్ట్రేషన్, వేరే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అన్నీ కూడా మీ దగ్గర చూపిస్తూ ఉంటారనమాట. బట్ మీ దగ్గర అయితే 100% ఏ విషయంలో కూడా న్యాయంగా ఉండలేదు మీ పార్ట్నర్. ఐదర్ రిలేషన్షిప్‌లో కానివ్వండి, ఏదైనా మీరు వాళ్ళకి చేసిన హెల్ప్‌లో కానివ్వండి, ఏమైనా ప్రామిసులు చేస్తే వాటిలో కానివ్వండి, లేకుంటే మిమ్మల్ని మీరు చూపించే ప్రేమను రిటర్న్ ఎంతైతే ఇస్తున్నారు అనే దాంట్లో కానివ్వండి, మీరు చూపించే ప్రేమ అనేది అన్‌కండిషనల్‌గా ఉంటుంది, ఎప్పుడు కూడా ఇన్ఫినిట్‌గా ఉంటుంది. బట్ వాళ్ళ నుండి వచ్చేది ఏంటంటే కౌంట్ చేసుకునే విధంగానే ఉంటుంది అనమాట.
అది కూడా ఏందంటే మీరు I love you చెప్తే I love you చెప్పడమో, మీరు వాళ్ళంటే ఇష్టం అంటే ఇష్టం అని చెప్పడమో ఇలానే ఉంటది తప్ప, ఎవరైనా కూడా అంటే మీ పార్ట్నర్ ఏందంటే ఎక్కడ చెప్పేస్తే నా వీక్‌నెస్ తెలిసిపోతదేమో అన్న ఫీలింగ్. అంటే మీ పార్ట్నర్‌కి తెలివితేటలు ఎక్కువ కాబట్టి కొంచెం షార్ప్ మైండ్, ఇంటెలిజెంట్ పర్సన్. ఆ ఇంటెలిజెంట్ పర్సన్ అంతా మీ దగ్గర చూపించుకోవడానికి మాత్రమే పనికొస్తది. బయట ప్రపంచంలో చూపించుకోవడానికి వీళ్ళకి పనికి రాదనమాట. సో, వాళ్ళ టాలెంట్ చూపించుకునేది మీ దగ్గర మాత్రమే. మీ దగ్గర మాత్రమే చూపించుకోగలరు. ఎందుకంటే మీకంత తెలివి లేదు. మీకున్న తెలివిని మీ పార్ట్నర్ దగ్గర అస్సలు ఎప్పుడు యూజ్ చేయరు. మీరు ఎప్పుడు ఏంటంటే మీ పార్ట్నర్ దగ్గర మీది ఎప్పుడు కూడా ఒక అమాయకంగానే ఉంటారు. వాళ్ళు ప్రేమగా మాట్లాడితే పొంగిపోతారు, కొంచెం ప్రేమగా మాట్లాడితే పొంగిపోతారు, కొంచెం టైం ఇచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయి అదే నెవరేసుకుంటూ ఉంటారు మెమరీస్ని. అంతే తప్ప ఒకవేళ వాళ్ళు ఏమన్నా అంటే తిడితేనే ఏడుస్తూ కూర్చుంటూ ఎందుకు ఇలా అన్నారు, ఎందుకు ఇలా అయిపోయింది, ఈ లైఫ్ ఎందుకు ఇలా జరిగిపోయింది అని చెప్పి బాధపడుతూ కూర్చుంటారు తప్ప మీ విషయంలో వాళ్ళైతే 100% న్యాయంగా అయితే చేయలేదన్నమాట ఏ విషయంలో కూడా. బట్ అది వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే వాళ్ళ సెల్ఫ్ అనేది ఈగో అండ్ యాటిట్యూడ్ ఏంటంటే లేదు, వాళ్ళు ఏదో చేశారు కాబట్టి నేను ఇలా చేశాను అన్న విధంగానే వాళ్ళు వాళ్ళు డామినేట్ చేసుకుంటూ ఉంటారు అంతే. అండ్ ఫైనాన్షియల్‌గా అయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ హెల్ప్ చేసినవి ఉన్నాయి. అంటే మీరు హెల్ప్ చేయడం కూడా ఎలా చేశారంటే, ఇప్పుడు మీ దగ్గర ఉండి ఇవ్వడం వేరు, అలా ఉండి ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఒకవేళ మీ దగ్గర లేకపోయినా కూడా వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడము, మీ దగ్గర ఉన్న వేరే విధంగా ఏమన్నా అంటే మీ దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ అమ్మేసి ఇవ్వడము, ఇలాంటివి కూడా చేశారు. బట్ వాళ్ళకి ఆ వాల్యూ అనేది ఎప్పుడూ లేదు. బట్ వాళ్ళు ఎలా ఉన్నారంటే తీసుకున్నప్పుడు దాని వాల్యూ ఉంచుకోలేదు, తర్వాత దాని వాల్యూ ఉంచుకోలేదు అనమాట. ఎందుకు ఇవ్వరు, నా వాళ్ళు కాబట్టి నాకు ఇస్తారు అన్న ఫీలింగే తప్ప అసలు ఎందుకు ఇచ్చారు? సో నా వాళ్ళైతే మరి నా ఫ్యామిలీ ఇవ్వట్లేదే, నా ఫ్రెండ్స్ ఇవ్వట్లేదే, వీళ్ళే ఎందుకు ఇస్తున్నారు నాకు? సో నాకు ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి నాకు తోడుగా ఉంటున్నారు అంటే వీళ్ళు నాకు ఎంత వాల్యూ ఇస్తున్నారు, అసలు నేను వీళ్ళకి ఎంత వాల్యూ ఇస్తున్నాను అని అయితే ఆలోచించరు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ సెల్ఫిష్నెస్కి నేను బాగుంటే చాలు, నేను మాత్రం బాగుంటే చాలు, నా ఫ్యామిలీ బాగుంటే చాలు అంతే, థర్డ్ పార్టీతో నేను బాగున్నానా లేదా అంతే తప్ప అసలు నా కోసం ఇంత పరితపించే పర్సన్ నా లైఫ్లో వచ్చారు అంటే వాళ్ళకి నేను ఏం చేస్తున్నాను అన్న ఫీలింగ్ అనేది వీళ్ళకి 1% కూడా లేదనమాట. సో చక్కగా ఏదైనా అవసరం వస్తే, ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఉందని చెప్పి గొప్పగా చెప్పేయడమే తప్ప, ఏంటంటే ఎలా ఉంటుందంటే వీళ్ళ మెంటాలిటీ, వీళ్ళు హ్యాపీగా ఉన్నారనుకోండి ఆ హ్యాపీనెస్ మీ వల్ల ఎప్పుడూ రాదు.
ఏదైనా సక్సెస్ సాధించారనుకోండి, ఆ సక్సెస్ మీరున్న వల్ల రాదు, వాళ్ళ సెల్ఫ్గా వాళ్ళు చేయడం వల్లనే వాళ్ళ సక్సెస్ వస్తుంది. అదే ఒకవేళ వాళ్ళ లైఫ్లో ఏదైనా నెగిటివ్నెస్ జరిగింది అనుకోండి, సో మీ వల్లే వాళ్ళకి జరిగింది అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. సో నువ్వు ఉన్నావు కాబట్టి నా లైఫ్ ఇలా అయింది, నువ్వు నా లైఫ్లో ఉన్నావు కాబట్టి నువ్వు ఇలా చేసావు, నా లైఫ్ ఇలా అయిపోయింది, ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఇలాంటి పర్సన్స్ జన్మలో మారరు. వాళ్ళ మెంటాలిటీనే అలానే ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే మనం బాగుంటే చాలు, మనం బాగుంటే చాలు, మనకు నచ్చినట్టు ఉంటే చాలు, అంతే తప్ప ఈ చూపించేదేదో అంత కేరింగ్ అండ్ ఎఫెక్షన్ చూపించి మీ దగ్గర చూపించుకునే కన్నా బయట ప్రపంచంలో చూపించుకోవచ్చు కదా. ఆ టాలెంట్ అండ్ ఆ తెలివిని వాళ్ళ లైఫ్లో ఎదగడానికి చూపించుకోవచ్చు కదా. ఏం జరిగినా కూడా పాస్ట్లో మీరేమో ఎప్పుడు జరిగిపోయిన దాని గురించి ఆలోచించుకుంటూ పాస్ట్లోనే బతుకుతూ, పాస్ట్లోనే ఎందుకు ఇలా జరిగిపోయింది, అప్పుడు అంత ప్రేమగా ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు, అసలు అప్పుడు చూపించింది ప్రేమ కాదా, అసలు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అని పాస్ట్లోనే బతుకుతున్నారు. బట్ మీకు తెలియని విషయం ఏంటంటే పాస్ట్లో బతకడం వల్ల మీకు ఏమీ రాదు. అసలు ప్రజెంట్లో బతకండి, అసలు ఫ్యూచర్ ఏందనేది చూసుకోండి మీరు. అంతేగాని ఎప్పుడు చూసినా వాళ్ళ గురించి బాధపడుతూ కూర్చోండి, వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చోండి, ఓవర్ ఎమోషనల్ అయిపోయి ఏడుస్తూ కూర్చోవడం వల్ల మీకు ఏమైనా వస్తుందా? వాళ్ళ లైఫ్ వాళ్ళు హ్యాపీగానే టయానికి తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మనం బాగున్నామా, మనం బాగుంటే చాలు అన్న విధంగా ఉన్నారు. బట్ మీరేం చేస్తున్నారు? సో మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోకుండా మీ లైఫ్కి ఏం కావాలనేది మీరు చూసుకోండి. అండ్ వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ కూడా ఫ్యామిలీకే ఇస్తారు. ఫ్యామిలీనే ఫస్ట్ ప్రిఫరెన్స్. వాళ్ళు చెప్పే మాటలు ఉంటాయి. ఆ మాటలు ఏంటంటే, లేదు నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు ఉంటేనే నా జీవితం ఉంది అన్న విధంగా ఉన్న మాటలు వచ్చి ఉంటాయి. డెఫినెట్గా వస్తాయి. పాస్ట్లో ఎవరైతే ఈ రీడింగ్ చూసే వాళ్ళలో కంపల్సరీ ఈ మాటలు ఇచ్చి ఉంటాయి. కానీ మరి అంత ఇంపార్టెన్స్ ఇచ్చారా? నిజంగా అంత ఇంపార్టెన్స్ అసలు మరి మాట్లాడకపోతే చచ్చిపోతాం అన్నప్పుడు మీకు మాట్లాడకుండా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎందుకుంటారు, ఎందుకు ఉన్నారు? మరి చచ్చిపోలేదా మాట్లాడకపోతే? అట్లా ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ లైఫ్లో సక్సెస్ సాధించాలి, నేను మంచిగా ఉండాలి, నాకు ఏమీ లోటు లేకుండా ఉండాలి అని ఆలోచించుకుంటూ ఉంటారు. సో దానికోసము ఎలా అయినా మారుతారు వాళ్ళు. ఎలా మారుతారంటే కావాలంటే అంటే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు అనే పర్సన్స్ ఉంటారు చూడండి కొంతమంది. ఎటు వీలుంటే అటు ప్లేట్ తిప్పేస్తే పర్సన్స్ అన్నమాట. ఒకవేళ వీళ్ళతో మనకు అవసరం ఉంటుంది, వీళ్ళు ఏమన్నా పడాలి అని అనుకున్నప్పుడు కాళ్ళైనా పట్టేసుకుంటారు. సో వీళ్ళతో మనకి ఏం పని ఉంది, వీళ్ళతో ఏమున్నా వీళ్ళు మనకి ఇంపార్టెన్స్ లేదు అని అనుకుంటే జుట్టైనా పట్టేసుకొని యూజ్ చేసే రకాలన్నమాట. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు వీళ్ళ సక్సెస్, వీళ్ళ లైఫ్, వీళ్ళ సెల్ఫిష్నెస్ ఇదే చూసుకుంటారు. అందుకే ఎప్పుడే కూడా ఆ థర్డ్ పార్టీ దగ్గర చూపించుకునే ప్రతాపం అనేది వీళ్ళకి లేదన్నమాట. అందుకే మీ దగ్గరే చూపించుకుంటారు. ఆడొచ్చిన ఫ్రస్ట్రేషన్ అంతా ఇక్కడ చూపించుకోవడము, చక్కగా వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి అని వాళ్ళు అనుకుంటారు. బట్ మీరేంటంటే వీళ్ళే ప్రపంచం, వీళ్ళు తప్ప నాకు గతి లేదన్నట్టుగా మీరు మీ లైఫ్లో స్ట్రక్ అయిపోయి బాధపడుతూ వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు బ్లాక్లో తీస్తారా, మళ్ళీ వస్తే బాగుండని ఆ దేవుళ్ళకు పూజ చేయడము, ఈ దేవుళ్ళకు పూజ చేయడము, ఆ ఉపవాసాలు ఉండడము, ఈ మేనిఫెస్టేషన్లు చేసుకుంటూ ఉండడం, ఇదైతే చేసుకుంటూ ఉన్నారు తినకుండా నిద్రపోకుండా. బట్ మీ పార్ట్నర్ ఎలా ఉన్నారా అసలు ఆలోచిస్తున్నారంటే, మీ పార్ట్నర్కి మీ వాల్యూ తెలుసు, బట్ అది నిరూపించుకునే అంటే ప్రూవ్ చేసుకునేంత మెంటాలిటీ అయితే లేదనమాట. ఎప్పుడు కూడా అది చేతల్లో కానీ మాటల్లో కూడా చూపించడానికి కూడా రెడీగా ఉండరు. బట్ వాళ్ళకి మనసులో అయితే ఉంది, ఎప్పటికీ ఉంది. ఏంటంటే మీరు చేసిన ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి వాల్యుబులే. మీరు చేసిన ప్రతి ఒక్క సహాయం కానివ్వండి, చూపించిన ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, వాళ్ళకి వాల్యుబులే. బట్ దాన్ని బయటకైతే ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకంటే మీ పార్ట్నర్ అన్ని హైడ్ చేసుకునే పర్సన్ కాబట్టి అలాంటి నేచరే ఉన్న పర్సన్. బట్ మరి ప్రేమ అయితే బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. బట్ కోపం వస్తే ఇంకా పాస్ట్లో జరిగినవి కానివ్వండి, ఇంకా చిన్నప్పుడు పుట్టిన దగ్గర నుంచి ఉన్నాయి కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్లో వచ్చిన దగ్గర నుంచి మీరు అన్న ప్రతి చిన్న నెగిటివ్ వర్డ్ కూడా గుర్తొచ్చేస్తే ఎక్స్ప్రెస్ చేసేస్తారు. అదన్నావుగా, ఇదన్నావుగా, అప్పుడు అలా ఉన్నావు, ఇప్పుడు ఇలా ఉన్నావు, అప్పుడు అదన్నావు కాబట్టి నాకు అది జరిగిపోయింది, ఇప్పుడు ఇది అలా అన్నావు కాబట్టి నాకు ఇది జరిగిపోయింది. అదే మీరు చూపించిన ప్రేమ అంటే మీరు చూపించిన దాంట్లో ఒక 10 to 5% అంటే 5 to 10% వాళ్ళని తిట్టడం కానీ, ఏమన్నా అనడం కానివ్వండి, మీరు బాధపడినప్పుడు ఇవన్నీ కూడా మీరు బాధపడినప్పుడు, మీకు కోపం వచ్చినప్పుడే అనే వర్డ్స్ అన్నమాట అన్నవి ఉన్నాయి. బట్ మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, ఇవన్నీ 95% ఉన్నాయి. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ 95%లో నుంచి వెతకరు. నువ్వు అంత ప్రేమగా చూసుకున్నావు నన్ను, మా పేరెంట్స్ కన్నా నన్ను బాగా చూసుకున్నావు, థర్డ్ పార్టీ కన్నా బాగా చూసుకున్నావు, నా లైఫ్లో నువ్వు రావడం వల్ల నాకు వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని కూడా నువ్వే చూసుకున్నావు, నా లైఫ్లో నా ఫ్రెండ్స్ కూడా చూసుకోలేదు ఇలా నువ్వు చూసుకున్నట్టుగా, ఒక మదర్ ఒక చైల్డ్ని చూసుకున్న దానికన్నా ఎక్కువగా నువ్వు చూసుకున్నావు అని ఎప్పుడు మీరు అలానే చూసుకున్నారు మీ పార్ట్నర్ని.
కానీ ఎప్పుడు ఆ 95%లో ఉన్న పాజిటివ్‌నెస్ ఎప్పుడు కనిపించదు వీళ్ళకి. ఆ 5% ఉంటది చూడండి, అది కూడా మీరు విసిగిపోయి, కోపమొచ్చి, బాధపడి, ఏడ్చేసి అంటారు చూడండి. ఆ ఏవైతే వర్డ్స్ ఉంటాయో అవే పదే పదే గుర్తు చేసుకుంటారు తప్ప, ఈ 95% మాటలు మీతో ఎప్పుడు ఎక్స్‌ప్రెస్ చెయ్యరు. ఎందుకంటే ఎక్స్‌ప్రెస్ చేస్తే ఎక్కడ వాళ్ళు మీకు, మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయ్యారు అంటే వాళ్ళు కూడా మీకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రేపు ఏదన్నా సిట్యుయేషన్ వచ్చి వదిలేసి వెళ్ళిపోవాల్సిన సిట్యుయేషన్ వస్తే నువ్వు అదన్నావు కదా, ఇదన్నావు కదా, మీరు ఎక్కడ అంటారో అన్న విధంగానే ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఇమాజినేషన్స్ ఎప్పుడు హై లెవెల్లో ఉంటాయి అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా భూమి మీద బతకరు అనమాట. ఎప్పుడు హై లెవెల్లో, హై రేంజ్లో, అంటే మెటీరియల్ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. మనము హైఫైగా బతకాలి, మంచిగా ఉండాలి, నేను బాగుండాలి, నా వాళ్ళు బాగుంటే చాలు అనుకునే పర్సన్ అనమాట. అందుకే ఇమాజినేషన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే ఫ్రీడమ్ లవర్ అనమాట. ఎప్పుడు కూడా మనల్ని ఎవరు రూల్ చేయకూడదు, బట్ మనం అందరినీ రూల్ చేయాలి, ఇలాంటి మెంటాలిటీ. మరి అది మీ దగ్గర చూపించుకోవడానికే తప్ప ఫ్రీడమ్ కానీ ఇది రిస్ట్రిక్షన్స్ కానీ ఇవి థర్డ్ పార్టీ దగ్గర మనకైతే చెల్లవు, వీళ్ళకైతే చెల్లవు. సో ఏంటంటే ఎప్పుడు కూడా వీళ్ళకి నచ్చినట్టు బతకాలి, ఫ్రీడమ్గా బతకాలి, స్వేచ్ఛగా బతకాలి. అసలు వీళ్ళకి రిస్ట్రిక్షన్స్ ఎవ్వరూ పెట్టద్దు. వీళ్ళు మాత్రం మిమ్మల్ని ఎప్పుడు కూడా నువ్వు అదెందుకు చేస్తున్నావు, ఇదెందుకు చేస్తున్నావు, అక్కడికి ఎందుకు వెళ్తున్నావు, ఇక్కడికి ఎందుకు వెళ్తున్నావు, నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, నా మెసేజ్కి ఎందుకు రిప్లై ఇవ్వట్లేదు, అసలు నువ్వేంటి ఇలా ఎందుకు ఉన్నావు, ఇదెందుకు చేస్తున్నావు, ఇలా ఉంటది అనమాట వీళ్ళ మెంటాలిటీ అంతా. బట్ మీరేంటంటే మీకు మీరు ఇప్పుడిప్పుడే కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే చూసారు చూసారు అంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా ఓన్లీ ఒక 6 మంత్స్, ఒక 1 ఇయర్ అవ్వలేదన్నమాట. మోర్ దెన్ 3 years, 4 years, 10 years, కొంతమందికి 15, 20 ఇయర్స్ కూడా అయ్యింది. సో మీరు చూసి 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 విసిగు వచ్చేసింది మీ పార్ట్నర్ వల్ల. ఎందుకంటే ఒక పర్సను నిజంగా జెన్యున్గా ఒక పార్ట్నర్ని, ఒక పర్సన్ని ఇష్టపడుతున్నారంటే వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసి నాకైనా మారాలి, అలా రాకుండా అయినా చూసుకోవడానికైనా ట్రై చేయాలి. బట్ ఇవి రెండు చేయలేదు అంటే గనక వాళ్ళు సెల్ఫిష్ పర్సనే అండ్ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళ లైఫ్ వాళ్ళని ఎలా కావాలంటే అలా మలుచుకునే పర్సనే తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ అలాంటి పార్ట్నరే. ప్రేమ అయితే ఉంది, ఆ ప్రేమ అనేది ఎంత ఉందనేది చెప్పలేం, కౌంటబుల్ అనమాట. మీ ప్రేమ అన్కౌంటబుల్, అన్కండిషనల్ లవ్ అనమాట మీది. సో అలా ఉందన్నమాట. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.